అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో అంటే ఇదిగోండి ముగులు పూలు, ముగులు రేకులు అంటారు కదా, ఇవన్నమాట. ఇవి ఈ విధంగా రేకులు రేకులుగా ఉంటుంది. దీంట్లో ఇదిగోండి పౌడర్ లాగా ఉంటుంది. అది మొత్తం ఇదిలిచ్చేసి దీన్ని చింపుకోవాలండి ఈ విధంగా. అంటే మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది అనుకుంటా. ఈ రకంగా చింపుకొని తర్వాత ఈ రకంగా వస్తుంది కదా, దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసి ఒక దాంట్లో ఒకటి పెట్టి ఈ రకంగా దీని మధ్యలో ఏదన్నా ఫ్లవర్ పెట్టేసి ఇట్లా కుట్టేసేది. ఇది సూది దారంతో కుట్టుకోవాలి ఈ విధంగా. దీంట్లో అయితే మాత్రం ఖచ్చితంగా పాము ఉంటుందంట.
అవునమ్మా, అవునమ్మా, ఉంటాయి పాములు ఉంటాయంట.
ఈ చెట్లు అవునమ్మా, ఖచ్చితంగా ఉంటుందంట పాము. ఆ పాము కూడా ఏమంటే మనం కాటేస్తే మళ్ళీ పోయి ఊరు మగసాల్లో చూస్తుందంట, శవాన్ని ఎత్తుకుపోతున్నారా లేదా అనేది. అంత విషయం అంట ఆ పాము. ఖచ్చితంగా ఆ పాము కొడితే చచ్చిపోతారంట, అంత డేంజర్ అంట. అది నాకు తెలియదు, మేము చిన్నప్పుడు చెప్పుకునే వాళ్ళు ఆ రకంగా.
చెప్తారమ్మా.
కానీ పాము ఉండింది మాత్రం నేను కూడా చూసినాను, ఆ చెట్లు చూసినాను, పూలు కోసినాము, పాములు ఉండింది కూడా చూసింటాను, అన్ని తెలుసు. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.